ఒకరికొకరు వదులుకోలేంతగా ఉన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, అమెరికా పారిశ్రామికవేత్త ఎలాన్ మస్క్ల మధ్య ఇప్పుడు పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంత రేంజ్ లో ఎక్స్ వార్ జరుగుతుందన్న విషయం తెలిసిందే. మొన్నటి వరకు ఒకటే కంచం ఒకటే మంచం అన్నట్టుగా ఉన్న వీళ్ల బంధం ఇప్పుడు చెడింది. ఇంతకు వారి మధ్య అసలు ఏం జరిగింది? ఇంత శత్రుత్వం ఎలా పెరిగింది? ట్రంప్ వాగోతంని ఎలా బయటపెట్టారు? నిజంగా మస్క్ కొత్త పార్టీ పెట్టనున్నాడా? మస్క్ కు భారత్ ఇచ్చిన సర్ప్రైజ్ ఏంటి అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రపంచ కుబేరుడైన ఎలాన్ మస్క్, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మధ్య ఉన్న బంధం అంతా ఇంతా కాదు. వీరి బంధానికి బ్రొమాన్స్ అని పేరు కూడా ఉంది. అంతేకాదు, ట్రంప్ గెలుపుకి మస్క్ ఎంతలా సపోర్ట్ గా నిలిచాడో అందరికీ తెలిసిందే. గత ఎన్నికల్లో ట్రంప్ ఓడిపోవడానికి మెయిన్ రీజన్ ట్విట్టర్ అని అప్పట్లో బాగా చర్చలు వచ్చాయి. అంతేకాదు, అప్పట్లో డొనాల్డ్ ట్రంప్ ట్విట్టర్ అకౌంట్ ను కూడా ట్విట్టర్ బ్లాక్ చేసిన విషయం తెలిసిందే. దీనివల్ల ట్రంప్ కి బాగా ఎదురు దెబ్బ తగలడంతో ఎలాంటి సపోర్ట్ లేకపోయినా ఎన్నికల్లో ఓడిపోయాడు. ఇక ట్రంప్ ఓడిపోయిన తర్వాత ఎలాన్ మస్క్ ట్విట్టర్ ను కొనేసి దాని పేరుని ఎక్స్ గా మార్చాడు. అంతేకాదు, అందులో ట్రంప్ ఖాతాను కూడా మళ్ళీ స్టార్ట్ చేయించాడు. అలా వీరి మధ్య స్నేహబంధం పుట్టగా ఆ బంధంతో గత ఎన్నికల్లో మస్క్ ఎక్స్ వేదికగా ట్రంప్ కు బాగా సాయం చేశాడు. అంతేకాదు, డెమోక్రటిక్ అభ్యర్థి కమలా హారిస్ పై మస్క్ బాగా విమర్శలు చేయడంతో ఆ సమయంలో ట్రంప్ కి మస్క్ ద్వారా బాగా సపోర్ట్ దొరికింది. దీంతో అప్పటి నుండి వారి మధ్య స్నేహబంధం అనేది మరింత పెరిగింది. అంతేకాదు, ట్రంప్ తమ ప్రభుత్వంలో మస్క్ ను భాగస్వామ్యం చేస్తూ డోజ్ అనే ఒక విభాగాన్ని కూడా ఏర్పాటు చేసి అమెరికా డెవలప్ చేసే బాధ్యతని ఇచ్చాడు. అలా వీరి మధ్య తక్కువ సమయంలోనే ఫ్రెండ్షిప్ బంధం అనేది బాగా స్ట్రాంగ్ గా మారగా ఇద్దరూ వేరైనా ఒకటే అన్నట్లుగా ఉండేవారు. ఎక్కడైనా సరే ఇద్దరు ఒకే చోట కనిపిస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు ఇద్దరు ఎదురెదురుగా ఉంటే వారి మధ్య పెద్ద సునామీయే వస్తుందని చెప్పాలి. పచ్చగడ్డి వేసినా కూడా తగలబడేంత ఆవేశం వారిద్దరిలో ఉంది. ఇంతకీ అసలు ఏమైందంటే, ఎప్పుడైతే Trump big beautiful tax bill ని తీసుకొచ్చారో ఈ క్రమంలోనే వీరి మధ్య అసలు రచ్చ స్టార్ట్ అయింది. అయితే $4 ట్రిలియన్ విలువైన పన్నులు ఖర్చుల్ని తగ్గించేందుకు ట్రంప్ ఈ బిల్లుని తీసుకొచ్చారు. ఈ బిల్లులో రక్షణ ఖర్చుల్ని పెంచడంతో పాటు 2017లో ప్రవేశపెట్టిన పన్ను కోతలను కొనసాగించడం, సామాజిక భద్రత కోసం ప్రవేశపెట్టిన ఖర్చులను తగ్గించడం వంటివి ఉన్నాయి. అంతేకాదు, ఎలక్ట్రిక్ వాహనాలపై తమ ప్రభుత్వం అందిస్తున్న రాయితీలు కూడా రద్దు చేయడం వంటివి ఉన్నాయి. అయితే ఇక్కడ మస్క్ దీనికి వ్యతిరేకత చూపించాడు. కారణం ఏమిటంటే, ఒకవేళ ట్రంప్ ఈ బిల్లుని పాస్ చేసినట్లయితే అప్పుడు మస్క్ కి సంబంధించిన టెస్లా కంపెనీకి రాయితీలు రద్దయి బాగా నష్టాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాదు, ఇప్పుడు మస్క్ బాధ్యతలు వ్యవహరిస్తున్న రోజులు కూడా కేవలం 133 రోజులు మాత్రమే ఉండడంతో అది కూడా ముగియడానికి దగ్గరలో ఉంది.
ఈ క్రమంలో డోస్ కాలం పొడిగించాలని మస్క్ డిమాండ్ చేయగా దీంతో ట్రంప్ వర్గాలు వ్యతిరేకం చూపించాయి. అంతేకాదు, బిల్లు పాస్ కాకుండా నిలిపేస్తే మాత్రం ఇప్పుడున్న దానికంటే 60% ఎక్కువ ట్యాక్సులు విధిస్తానని ట్రంప్ అన్నాడు. దీంతో ట్రంప్ నిర్ణయానికి మస్క్ బాగా మండింది. ఇక తన ఆవేశాన్ని ఆపుకోలేక సోషల్ మీడియా ద్వారా తన ప్రతాపం చూపించాడు. తన ఎక్స్ ఖాతాలో ఎలాన్ మస్క్ ట్రంప్ బండారం బయటపెడుతూ వరుస పోస్టులు చేస్తూ మరింత వివాదాన్ని సృష్టించారు. తను లేకపోతే అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ ఖచ్చితంగా ఓడిపోయేవాడని అన్నాడు. ఇక మస్క్ చేసిన కామెంట్ చూసి ట్రంప్ బాధపడినట్టు తెలిసింది. అంతేకాదు, ఆయన కూడా ఈ విధంగా స్పందిస్తూ, మా మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉంది, కానీ ఇకపై తమ మధ్య ఫ్రెండ్షిప్ బంధం ఉండదని చెప్పేశాడు. అంతేకాదు, బిల్లు తయారీలో ఏం జరుగుతుందన్న విషయం ఎక్కువగా మస్క్ మాత్రమే తెలుసు. అలాంటిది ఇప్పుడు అతను ఇలా ఎందుకు మారిపోయాడో అర్థం కావట్లేదని ట్రంప్ అన్నాడు. ఇక ఈ క్రమంలో మస్క్ మరో పెద్ద వాంబ పేల్చాడు. అమెరికాలో బాగా రహస్యంగా ఉంచిన ఎప్స్టీన్ ఫైల్లో ట్రంప్ పేరుందని, త్వరలోనే అన్ని నిజాలు బయటకొస్తాయని, అయితే ట్రంప్ మాత్రం ఈ ఫైల్స్ ని బయటకు రాకుండా అడ్డుకుంటున్నాడని తెలిపాడు. అంతేకాదు, గతంలో ట్రంప్ తనకు సెక్స్ కుంభకోణమైన నిందితుడు జెఫ్రీ ఎప్స్టీన్ తో పరిచయం ఉందని ఒప్పుకున్నప్పటికీ కూడా వారి కార్యకలాపాలలో తన ప్రమేయం లేదన్న విషయాన్ని కూడా మస్క్ చెప్పుకొచ్చాడు. ఇంతకు ఏం జరిగిందంటే, అమెరికాలోనే అతిపెద్ద సెక్స్ కుంభకోణంలో నిందితుడైన జెఫ్రీ ఎప్స్టీన్ 2019లో జైల్లో అనుమానాస్పద స్థితిలో మరణించాడు. ఆ తర్వాత ఈ కేసు దర్యాప్తులో భాగంగా నిందితుడి కాంటాక్ట్ లిస్టు, ఫ్లైట్ లాగ్ సమాచారాన్ని అధికారులు బయటపెట్టారు. ఇక ఆ సమయంలో మొత్తం 200 పేజీలు కలిగిన ఈ జాబితాలో చాలా మంది ప్రముఖుల పేర్లు వెలుగులోకి వచ్చాయి. అందులో Mick Jagger, Michael Jackson, Alec Baldwin, Andrew Cuomo, Naomi Campbell, Courtney Kennedy Junior తల్లి Ethel Kennedy, Kerry, Ted, Ivana Trump, Ivanka Trump పేర్లు కూడా ఉన్నాయి. అయితే వీరంతా ఎప్స్టీన్ కస్టమర్స్ కావని, కేవలం కాంటాక్ట్ లిస్ట్ లోని జాబితా మాత్రమేనని తెలిపారు. అయితే ఇప్పుడు ఈయనకు ట్రంప్ తో సంబంధాలున్నట్టు మస్క్ కామెంట్ చేయడం మరింత వైరల్ అయింది. అంతకుముందే వీరి మధ్య రగులుతున్న నిప్పు చల్లార్చడం కోసం వాషింగ్టన్ డీసీలో డొనాల్డ్ ట్రంప్ సహాయకులు ఫోన్ కాల్ ఏర్పాటు చేయగా, ఈ విషయం తెలిసిన వైట్ హౌస్ అధికారి ఈ విషయాన్ని అమెరికన్ ప్రెస్ కి తెలిపాడు. ఆ వెంటనే మరొక వైట్ హౌస్ అధికారి అధ్యక్షుడు ట్రంప్ ఎలాన్ మస్క్ తో కాల్ చేసే షెడ్యూల్ లేదని చెప్పారు. అయితే American news network ABC news వాళ్లు మరుసటి రోజు ఉదయాన్నే ఫోన్ కాల్ ద్వారా ట్రంప్ ని ఇంటర్వ్యూ చేయగా, ఆ సమయంలో మస్క్ తో కాల్ షెడ్యూల్ గురించి అడగడంతో వెంటనే ట్రంప్ మైండ్ లేని వ్యక్తితో మాటలేంటని కామెంట్ చేయడంతో అది కాస్త మరింత వైరల్ గా మారి హాట్ టాపిక్ గా మారింది. ఈ నేపథ్యంలో వీరి మధ్య మరింత వివాదం ముదరడంతో ఎలాన్ మస్క్ ఏకంగా కొత్త పార్టీ పెట్టినట్టు సోషల్ మీడియా ద్వారా తెలిసింది. ఆయన రాజకీయాల్లోకి రావాలనుకుంటున్న సందర్భంలో రాజకీయాల్లోకి రావాలా అంటూ ఓటింగ్ పెట్టగా ఈ ఓటింగ్ 80% మంది సపోర్ట్ ఇచ్చారు. దీంతో తనకున్న సపోర్ట్ చూసి మస్క్ది అమెరికా అనే పార్టీ అంటూ పార్టీ పేరు పెట్టాడు. ఇద్దరి మధ్య స్నేహం చెడ్డంతో ఏకంగా పార్టీ పెట్టే స్థాయికి చేరుకుందని జనాలు అనుకుంటున్నారు. ఇదే సమయంలో ట్రంప్ కి భారత్ నుంచి కూడా మరో దెబ్బ ఎదురైంది. అదేంటంటే భారత ప్రధాని మోడీ ఎలాన్ మస్క్ ఒక గుడ్ న్యూస్ వినిపించారు.
ట్రంప్తో విభేదాల కారణంగా మస్క్ ఇప్పుడు బాగా నష్టాలు ఎదుర్కోవడంతో ఈ సమయంలోనే భారత్ మస్క్ వ్యాపార విస్తరణ కోసం గతంలో ఇచ్చిన ఒక ప్రతిపాదనకి ఇప్పుడు సపోర్ట్ చేసింది. నిజానికి 2 ఏళ్ల కిందటే శాటిలైట్ ఆధారంగా టెలికాం ఇంటర్నెట్ సేవలను అందించేందుకు Elon Musk company Starlink భారత్లో లైసెన్స్ కోసం అప్లై చేసింది. అయితే ఆ సమయంలో కొన్ని సమస్యల కారణంగా అది కాస్త ఆలస్యం కావడంతో ఇప్పుడు ఈ సమయంలో కేంద్రం మస్క్ నిర్ణయానికి ఆమోదం పలికింది. స్టార్ లింక్ సేవలు ఇండియాలో స్టార్ట్ చేయడానికి వీలుగా కేంద్ర టెలికమ్యూనికేషన్ శాఖ లైసెన్స్ ను అందించింది. నష్టాల్లో ఉన్న మస్క్ కు ఇప్పుడు భారత్ నుంచి మరింత సపోర్ట్ రావడంతో అతడు సంతోషం వ్యక్తం చేస్తూ త్వరలోనే ఇండియాలో స్టార్ లింక్ సేవలను స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే ఇప్పటికే ఇండియాలో ఉపగ్రహం ద్వారా టెలికాం సేవల కోసం రెండు కంపెనీలైన రిలయన్స్ తో జియోతో పాటు యూటెల్ షాట్ యొక్క వెబ్ కూడా లైసెన్స్ తీసుకోగా ఇప్పుడు మూడవ కంపెనీగా స్టార్ లింక్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు దీంతో స్టార్ లింక్ ఉపగ్రహ నెట్వర్క్ ను ఉపయోగించి ఇండియాలోనే హై స్పీడ్ ఇంటర్నెట్ ను అందించడానికి రెడీగా ఉంది. మరోవైపు అమెజాన్ ఉపగ్రహ ప్రాజెక్ట్ కైపర్ కూడా ఈ లైసెన్స్ కోసం ఎంతగానో ఎదురు చూస్తోంది. అయితే ఈ క్రమంలో ఇండియాలో రిలయన్స్ జియో కేంద్రం మీద టెలికాం స్పెక్ట్రమ్ కేటాయింపులను వేలం ద్వారా చేయాలని పట్టుబట్టగా కేంద్రం మాత్రం స్టార్ లింక్ కోరుకున్నట్టుగా ఎలాంటి వేలం లేకుండా కేటాయించేందుకు నిర్ణయం తీసుకుంది. మొత్తానికి మస్క్కు ఒకవైపు చెడినా కూడా మరోవైపు భారత్ నుంచి సపోర్ట్, అలాగే కొత్త పార్టీ పెట్టేందుకు కూడా గట్టి సపోర్ట్ దొరికిందనే చెప్పాలి. చూశారు కదా ఫ్రెండ్స్, మరి అమెరికాలో జరుగుతున్న ఈ రచ్చ గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్. టెలికాం స్పెక్ట్రమ్ కేటాయింపులను వేలం ద్వారా చేయాలని పట్టుబట్టగా కేంద్రం మాత్రం స్టార్ లింక్ కోరుకున్నట్టుగా ఎలాంటి వేలం లేకుండా కేటాయించేందుకు నిర్ణయం తీసుకుంది. మొత్తానికి మస్క్కు ఒకవైపు చెడినా కూడా మరోవైపు భారత్ నుంచి సపోర్ట్, అలాగే కొత్త పార్టీ పెట్టేందుకు కూడా గట్టి సపోర్ట్ దొరికిందనే చెప్పాలి. చూశారు కదా ఫ్రెండ్స్, మరి అమెరికాలో జరుగుతున్న ఈ రచ్చ గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి.